మరోవైపు ఓఎన్జీసీ సిబ్బందితో పాటు ఏపీ ఫైర్ సిబ్బంది కూడా బ్లోఅవుట్ ప్రాంతంలో తీవ్రంగా కృషి చేస్తున్నారు. Regional Fire Officer స్వామి ఆధ్వర్యంలో ఆపరేషన్ కొనసాగుతోంది. 24 గంటలుగా మంటలు అదుపు చేసేందుకు ఫైర్ సిబ్బంది ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. ఓఎన్జీసీ సిబ్బందితో కోఆర్డినేట్ చేసుకుంటూ మంటలు అదుపులోకి తెస్తున్నాము అంటున్నారు అధికారులు. థర్మల్ కూలింగ్ సిస్టమ్ ను వాడుతున్నామంటున్నారు Regional Fire Officer స్వామి. అంతేకాదు, పాసర్లపూడి ఘటనను దృష్టిలో పెట్టుకుని అనేక చర్యలు తీసుకుంటున్నామంటున్నారు ఫైర్ ఆఫీసర్. మరింత సమాచారం TV9 chief reporter సత్య అందిస్తారు.
Regional Fire Officer స్వామి గారు మనతో ఉన్నారు. స్వామి గారు, అంటే ఎప్పటి వరకు అప్డేట్ వచ్చే అవకాశం ఉందో? పక్కా టీం అంతా పనిచేస్తున్నారు, రిస్క్ ఆపరేషన్ ఎప్పటి వరకు కొనసాగే అవకాశం?
ఇప్పుడు బేసిక్గా మనకు ఇక్కడ ఓఎన్జీసీ మెయిన్ ఇంపార్టెంట్ కాబట్టి వాళ్ళతో మేము కోఆర్డినేట్ చేసుకుంటున్నాం. మేము రెగ్యులర్ ఫైర్ ఫైటింగ్కు సంబంధించినటువంటి యొక్క అసిస్టెన్స్ ఏదైతే ఉందో వీళ్ళకి, అంటే ఈ థర్మల్ కూలింగ్ ఏదైతే ఉందో థర్మల్ కూలింగ్ సంబంధించినటువంటి యొక్క మెయిన్ ఫ్యాక్ట్ మా ఫైర్ సర్వీస్ డిపార్ట్మెంట్ గురించి చూస్తున్నాం. ఎందుకంటే సరౌండింగ్ విలేజ్ కానివ్వండి, ఈ యొక్క ఈ ఇన్సిడెంట్ జరిగినటువంటి ప్లేస్ సరౌండింగ్లో ఈ కొబ్బరి చెట్లు కానీ ఇతరత్రా ఉన్నటువంటి యొక్క పంట పొలాలకు సంబంధించి ఈ హీటు అంటే థర్మల్కు గురి కాకుండా థర్మల్ కూలింగ్ ప్రాసెస్ను మేము మొత్తం 6 వెహికల్స్ మా డిపార్ట్మెంట్ ద్వారా మేము డిప్లాయ్ చేసి ఈ కూలింగ్ ఎఫెక్ట్ను నిన్నటి నుంచి మేము చేస్తున్నాం. సిన్స్ మేము నైట్ 2 వరకు ఉండి మార్నింగ్ 6 నుంచి మళ్ళీ ఈ యొక్క ప్రాసెస్ని కంటిన్యూ చేయడం జరిగింది. ఓఎన్జీసీ వాళ్ళకు కోఆర్డినేషన్ చేసుకొని, ఇది ఎస్పెషలీ ఇక్కడ డీప్ ఇండస్ట్రీస్ లిమిటెడ్ అనే ఒక ప్రైవేట్ కంపెనీ కాబట్టి వారికి ఉన్నటువంటి యొక్క ఎక్విప్మెంట్కు, ఓఎన్జీసీ యొక్క ఎక్విప్మెంట్కు మా యొక్క డిపార్ట్మెంట్ గవర్నమెంట్ తరఫున మేము సపోర్ట్ చేస్తా ఈ యొక్క ఇన్సిడెంట్కు సంబంధించి ఎంత వీలైతే అంత త్వరగా దీన్ని క్లోజ్ చేయడానికి మా శాఖ ప్రయత్నిస్తుంది.
ఈ పాసర్లపూడి బ్లోఅవుట్ చూసాము, ఎల్లుండికి అది 30 years complete చేసుకుంటుంది. సో దాంతో పోల్చుకుంటే ఇప్పుడు ఈ బ్లోఅవుట్ అంటే ఎంతవరకు మనం పోల్చుకోవచ్చు?
95
అదంటారా, ఆ ఎఫెక్ట్ ఉందంటారా?
అంటే పాసర్లపూడి బ్లోఅవుట్కి సంబంధించి పూర్తి స్థాయిలో నిన్న పరిశీలించిన తర్వాత 1995లో జరిగింది, జనవరి నుంచి 65 డేస్ కంటిన్యూస్గా. ఆ ఇన్సిడెంట్లో మనకు చాలా మ్యాసివ్, మోరోవర్ అక్కడ ఉన్నటువంటి యొక్క flames up to 200 meters high వరకు వెళ్ళినామని చెప్పి మాకు తెలుసుకోవడం జరిగింది. వాటితో పోల్చుకుంటే ఈ యొక్క ఇన్సిడెంట్ అనేది కొద్దిగా చిన్న స్థాయిలోనే ఉంది. అయినా ఎన్విరాన్మెంట్ ఎఫెక్ట్కి సంబంధించి ఏదైతే ఉంటుందో దానికి సంబంధించి తక్కువ స్థాయిలోనే ఉందనుకొని ఓఎన్జీసీకి మా తరఫున మేము సాయం చేయడానికి చేస్తున్నాం.
ఇప్పుడు ఈ ఆక్సిలరీ సిస్టమ్ ద్వారా స్ప్రింక్లింగ్ చేస్తున్నారు వాటర్ దీన్ని. సో అంటే ఢిల్లీ నుంచి టీం వస్తుంది అంటున్నారు, అంటే వాళ్ళు వచ్చి ఏమన్నా దీనికి ఇంకా త్వరగా తగ్గే అవకాశం ఉందంటారు?
అంటే ఇక్కడ బేసిక్గా ఫైర్ ఫైటింగ్ వరకు సంబంధించి ఓఎన్జీసీ ఫైర్ ఫైటింగ్ కానీ లేకపోతే రెగ్యులర్ ఫైర్ ఫైటింగ్ కానీ మేము చేయగలం. అంటే కూలింగ్, ఇందాక చెప్పిన thermal cooling, but capping, closing, అనేది వచ్చేసేసి ఓఎన్జీసీకి ఉన్నటువంటి యొక్క expert team, specialised equipment use చేసి చేయాల్సిన పరిస్థితి ఉంటుంది.
రైట్, ఇక్కడ ఈ బ్లోఅవుట్కి సంబంధించి ఫైర్ సేఫ్టీ అధికారిగా అంటే మీ పాత్ర ఎంతవరకు ఉంటుంది?
మేము మా యొక్క ఫైర్ సర్వీస్ డిపార్ట్మెంట్ తరఫున ఇందాక చెప్పాము, ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల ప్రజలకు కానీ ఇక్కడ ఉన్నటువంటి యొక్క ఏదైతే పంట పొలాలు ఉన్నటువంటి ట్రీస్, అలాగే చుట్టుపక్కల ఉన్నటువంటి గడ్డివాములు, అలాగే ఏదన్నా పూరి గుడిసెలు ఉన్నటువంటి ప్రాంతాలు ఎటువంటి ఇన్సిడెంట్ జరగకుండా, ఎటువంటి నిప్పురవ్వ రాసుకొని ఫైర్ కాకుండా మేము మా యొక్క మ్యాన్ పవర్ని డిప్లాయ్ చేయడం జరిగింది.
ఏదేమైనా స్పెషల్ టీం వచ్చినప్పటికీ కూడా ఇక్కడనే జరిగేటువంటి ఏదైతే ఈ బ్లోఅవుట్ ప్రక్రియ అంతా కూడా అన్ని విభాగాలు పాల్గొన్నాయి కనుక ఇందులో ఫైర్కి సంబంధించి కొబ్బరి చెట్లను ఈ థర్మల్ ద్వారా అంతా కూడా కూలింగ్ చేసే విధానం ద్వారా ప్రమాదాలు జరగకుండా నివారించేందుకు మా ఫైర్కి సంబంధించినటువంటి పాత్ర కీలకంగా ఉంటుందనేది ఫైర్ రీజనల్కి సంబంధించిన హెడ్ స్వామి అయితే చెప్తున్నారు. కెమెరా పర్సన్ రసూల్తో కలిసి సత్య, TV9 ONGC ఘటనా స్పాట్ నుంచి.